Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న మూవీకి టైటిల్ పెట్టలేదు. మొన్నటి వరకు మహారాజా అన్నారు, కాదు ఇంగ్లీష్ పదం గోల్డ్ నే టైటిల్ గా పెట్టారన్నారు. టైటిల్ ఏదో ఇంకా తేలకముందే ఇప్పుడు సీన్ లోకి ప్రియాంక చోప్రా వచ్చింది. తను హైదరాబాద్ లో ల్యాండ్ కాగానే తనే ఇందులో హీరోయిన్ అన్నారు. సోషల్ మీడియాలో పెద్ద చర్చే జరిగింది. తీరా తనే హీరోయిన్ అని తెలిసాక సీన్ మొత్తం రివర్స్. మహేష్ బాబుకి తను జోడీగా నప్పలేదంటున్నారు. ఇప్పటికీ యంగ్గా కనిపించే మహేష్ బాబుకి ప్రియాంక చోప్రా అక్కలా ఉందంటున్నారు. ఒకప్పుడు కలేజా వచ్చినప్పుడు ఇంతే, అనుష్క నిజంగా మహేష్ కి అక్కలా ఉందన్నారు. విచిత్రం ఏంటంటే ఫస్ట్ టైం ఇండియాలో వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతున్న సినిమా కెన్యా నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ వరకు వెయ్యి లొకేషన్స్ లో తెరకెక్కబోతుంది. అలాంటి మూవీకి ఆదిలోనే అడ్డుపుల్లలా ప్రియాంక చోప్రా మీద కామెంట్స్ షాక్ ఇస్తున్నాయి. మహేష్ సరసన ఇండోనేషియా లేడీనే బెటర్ కానీ ప్రియాంక కాదంటున్నారు. అసలు ఏం జరుగుతోంది? ఎందుకు ఇలాంటి ట్రోలింగ్ మొదలైంది? Have a look.
Super star Mahesh బాబుని ఇప్పుడు చాలా మంది హాలీవుడ్ హీరో జాన్ విక్తో పోలుస్తున్నారు. కొంచెం చూడ్డానికి ఇంచుమించు అలానే ఉండడం కూడా కారణం కావచ్చు. మ్యాట్రిక్స్ నుంచి జాన్ విక్ వరకు కియానో రీవ్స్ చాలా సినిమాలతో పాపులర్ అయ్యాడు. ఇప్పుడు తన పేరు మర్చిపోయి జాన్ విక్ అని గుర్తుంచుకునేంతగా హాలీవుడ్ని జాన్ విక్ మూవీలు డామినేట్ చేశాయి. అలాంటి జాన్ విక్తో మహేష్ని పోల్చడానికి రీజన్ తన అపీరియన్సే. ఏజ్ ఎంత పెరిగినా యంగ్గా కనిపించే అతి అరుదైన నటుల్లో మహేష్ బాబు ఒకడు. అదే తనకు ప్లస్ అయితే హీరోయిన్లకు మైనస్ అవుతోంది. ఇప్పుడు హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంకకి అలాంటి పరిస్థితే వచ్చింది. వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీలో ప్రియాంకకి చోటు దక్కింది. రాజమౌళి మేకింగ్లో షురూ అయిన ఈ ప్రాజెక్టులో ప్రియాంక చోప్రా ఉండడం వల్ల బాలీవుడ్, హాలీవుడ్ మార్కెట్లో రీచ్ పెరుగుతుందవ్వచ్చు. కానీ మహేష్ బాబు సరసన మాత్రం ప్రియాంక తేలిపోయేలా ఉంది. అక్కలా ఉందని ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెరిగిపోయింది. ఖచ్చితంగా మహేష్ ఫ్యాన్స్ అయితే ఇలా అనరు, కానీ ఎందుకో ఫ్యాన్స్లో కూడా ఇలాంటి అసంతృప్తి కనిపిస్తోంది. మొన్నటి వరకు ఇండోనేషియా మూలాలున్న అమెరికా నటి చెల్సియానే హీరోయిన్ అన్నారు. సడన్గా ప్రియాంక చోప్రాను తీసుకొచ్చి నించోబెట్టారు. తనకంటే చెల్సియానే బెటర్ అంటూ తన ఫోటోతో సహా పోస్ట్ చేసి ట్రోలింగ్ పెంచారు. ఓ పదేళ్ల క్రితం ప్రియాంక చోప్రానే ఏజ్ బార్లా ఉందంటే ఇప్పుడు మరీ సీనియర్ సిటిజన్ లుక్ వచ్చేసిందంటున్నారు. విచిత్రం ఏంటంటే బాడీ షేమింగ్ అని కాదు, కానీ హీరోకి హీరోయిన్ గ్లామర్ తోడవ్వాలి. అయితే ఇక్కడ హీరో గ్లామరే హీరోయిన్కి శాపం అవుతోంది. ఆల్రెడీ తుఫాన్ మూవీలో ప్రియాంక పక్కన చరణ్ తమ్ముళ్లా కనిపించాడన్నారు. ఇప్పుడు మహేష్కి అక్కొచ్చిందిరా అంటున్నారు. ఇలాంటి కామెంట్లు యాంటీ ఫ్యాన్స్ పని కూడా అయ్యుండొచ్చు. కాకపోతే అప్పట్లో ఖలేజా వచ్చినప్పుడు ఇలానే అన్నారు. మహేష్ అనుష్క అక్క అనేశారు. ఇప్పుడు మరో అక్క దిగిందిరా అంటున్నారు. ఏదేమైనా స్క్రీన్ మీద వీళ్ళ ఒరిజినల్ లుక్ ఎలా ఉంటుందో తేలేదాకా ఈ కామెంట్స్కు బ్రేక్ పడ్డం కష్టమే.